అందరికీ నమస్కారం. గురువందనం అనే ప్రత్యేక కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. మరి గురువందనం, గురువు గురించి, గురువు యొక్క అనుభూతుల గురించి మొదలైన విషయాలన్నీ తెలుసుకునే అద్భుతమైన కార్యక్రమమే ఈ గురువందనం. ఈరోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ పిరమిడ్ మాస్టర్, రెండు వేల సంవత్సరంలోనే ధ్యాన మార్గంలోకి వచ్చి డోనుకు చెందిన సురేష్ కుమార్ గారు. మరి ఆయన ఎంతో ధ్యానము, ధ్యాన ప్రచారం కూడా చేస్తున్నారు. సో పత్రిజీతో వారికి ఉన్న అనుబంధాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్కారం.
సార్, మరి మీరు ధ్యానంలోకి ఎప్పుడు వచ్చారు?
రెండు వేల సంవత్సరంలో పైన చింతల కృష్ణమూర్తి గారి పిరమిడ్ ఓపెనింగ్కి సారు ఇక్కడికి వచ్చారు.
పత్రి సార్ వచ్చారు.
పత్రి సారు ఇక్కడికి వచ్చినప్పుడు అతన్ని మొట్టమొదటిసారి అక్కడే చూశాను. ఆ సభలోనే ఒక ఇరవై నిమిషాలు ముప్పై నిమిషాలు ధ్యానానికి కూర్చోపెట్టారు.
సో ఫస్ట్ టైమే మీరు పత్రి సార్ సమక్షంలోనే ధ్యానం కూర్చున్నారు.
ధ్యానానికి కూర్చున్నాను, ధ్యానం నేర్చుకున్నాను.
అంటే గురువు ద్వారానే ధ్యానం నేర్చుకున్నారు. ఎలా అనిపించింది?
చాలా బాగా అనిపించింది. అక్కడి నుంచే ఈ ధ్యానం ఎలా చేయాలి, ఎంతసేపు చేయాలి అనే అనుమానాలతో ఉన్న ఉన్నాము. ఆ సమయంలోనే మన చింతల కృష్ణమూర్తి గారు ఇక్కడ మన పిరమిడ్లోనే ధ్యానం నేర్పిస్తున్నాము, మీరు తప్పకుండా రావాలి అని చెప్పారు. అప్పటి నుంచి ప్రతి వారం ఆదివారం ఆదివారం ఇక్కడికి వచ్చి ధ్యానం నేర్చుకుంటూ మన కర్నూలు పిరమిడ్ మాస్టర్లు, సీనియర్ పిరమిడ్ మాస్టర్లు చాలామంది వచ్చేవాళ్ళు. వాళ్ళ అనుభవాలు, వాళ్ళు క్లాస్ విధానము అవన్నీ బాగా మనసుకి ఎక్కి మనసు పట్టి అక్కడి నుంచి బాగా ధ్యానం చేసే చేయడం అలవాటైంది.
సో అలా ధ్యానం చేయడం అలవాటైంది. సో మరి మొట్టమొదటిగా పత్రి సార్ని చూసినప్పుడు మీకు ఏమనిపించింది?
చాలా అద్భుతం అనిపించింది. అటువంటి గురువు దొరకడమే మనము ఎన్నో జన్మల్లో చేసుకున్న పుణ్యఫలం వల్లనే అతను ఈ జన్మలో మనకు గురువుగా లభించి మన జన్మను చరితార్థం చేసేకి వచ్చాడు అనిపించింది.
ఓకే. సార్తో కలిసి ఎక్కడికైనా ప్రయాణం చేశారా?
లేదు మేడం,
ఓకే. సో మరి సార్ని కర్నూలులో కాకుండా, సార్కి చాలా ఇష్టం కర్నూలు అంటే, ఎప్పుడు సారు కర్నూలు మా ఊరు అంటూ ఉంటారు. సో మరి కర్నూలులో కాకుండా మీరు ఇంకా ఎక్కడ సార్ని కలిశారు?
సార్ని కర్నూలులో కలిసాము, హైదరాబాద్లో మన పిఎంసి ఆఫీస్లో అక్కడ కలిసాము, కింద చింతల కృష్ణమూర్తి గారి ఇంట్లో కూడా చాలాసార్లు కలిసాము. ప్రతిసారి ఒక అద్భుతమైన అనుభవం.
ఓకే.
ఆయనతో ఉండడమే మన
జన్మ జన్మల అదృష్టం.
అదృష్టం. మనలో ఉన్న పాపాలు కర్మలు అన్నీ తెంపుకోవడానికి ఒక అవకాశాలు ఇస్తు ఇస్తున్నట్లే భావిస్తూ ఉంటాను.
సో మరి మీ గురువు దగ్గర నుండి మీరు ఏం నేర్చుకున్నారు?
చెప్పాలంటే ఆయన దగ్గర నేర్చుకునేదే మొత్తం సర్వం.
మన దగ్గర ఎన్నో చెడు గుణాలు, అవగుణాలు ఎన్నో ఉన్నాయి. అవన్నీ ఇక్కడికి వచ్చిన తర్వాతనే ఆయన ఆయన సందేశాలు వినడము, ధ్యానోత్సవాలు, ప్రతి ధ్యానోత్సవాల్లో ఐదు రోజుల నుంచి ఆరు రోజులు ఉండి ఆయన దగ్గర అఖండమైన ధ్యానము, జ్ఞానము సంపాదించుకున్నా. చెప్పాలంటే ఈరోజు ఆయనదే ఈ జన్మ అంతే, ఇంకా అల్టిమేట్.
సో ఈ గురువు లేకుంటే నా జీవితం ఏమైపోయేదో అనుకున్న సందర్భం ఉందా మీకు?
ఎప్పటికీ అదే మేడం, ఆయనే అల్టిమేట్. ఆయన లేనిదే ఏమి లేదు. ఊరికే మనము నిమిత్త మాత్రం అంతే, ఆయనే అంతా చేపిస్తున్నాడు.
ఓకే. సో మరి పత్రి సార్ మనకి పిరమిడ్ పద్దెనిమిది ఆదర్శ సూత్రాలు ఇచ్చారు, పదమూడేమో పిరమిడ్ మాస్టర్కి వ్యక్తిగత సూచనలు ఇచ్చారు, మరి నవవిధ ధర్మాల గురించి చెప్పారు. వీటిల్లో మిమ్మల్ని ఎక్కువగా ఆకట్టుకున్నది ఏంటి?
పత్రిజీ గారు భగవద్గీత అద్భుతం మేడం. అవి కూడా అది ఇంకా అల్టిమేట్ అని చెప్పాలి చెప్ప దాన్ని ఆచరిస్తే కూడా మన జన్మ చరితార్థం చేసేసుకోవచ్చు.
ఓకే.
ఇంకంతకంటే ఇంకా మనము సాధించాల్సింది, ఆచరించాల్సింది కూడా ఏమీ లేదు. భగవద్గీత మన నిజ జీవితంలో ఎలా ఆచరించాలో చూపిస్తుంది, నేర్పిస్తుంది. పత్రిజీ నేర్పించిన ధ్యానం మన జన్మను చరితార్థం చేసుకోవడం, మన ఆత్మను పూర్ణాత్మకు కలిపేదానికి ప్రయత్నం చేయడానికి పనికొస్తుంది.
ఓకే. సో మరి సారు శాకాహారం గురించి చెప్తూ ఉంటారు కదా, నా మీరు ఒకవేళ అంతకుముందు శాకాహారి కాకపోయి ఉంటే ఈయనేంటి ధ్యానం చెప్తే సరిపోతుంది కదా, శాకాహారి అవ్వమంటున్నాడు ఏంటి అని అనుకున్నారా ఎప్పుడైనా?
లేదు మేడం, మేము మొట్టమొదటి నుండి కూడా మేము శాకాహారులమే. ఇది మాంసాహారాలను చూస్తే కూడా మాకు పూర్తిగా అలర్జీ కూడా, వాళ్ళను చూస్తేనే కొంచెం అసహ్యమైన భావన కూడా ఉండేది. అందుకే మేము మా షాప్లో కూడా అందరికీ ఎవరికైనా చెప్తే కూడా వద్దు, అది చ ఎన్నో పాపాలు తెచ్చిపెడుతుంది, మనకు ఎన్నో కర్మలు చేస్తుంది, మనం ఎన్నో జన్మలు తీసుకోవాల్సి వస్తుంది అని కూడా చెప్తూ ఉంటాము. వద్దు, అది అది అంత డబ్బులో డబ్బు విషయంలో కూడా అది ఎంతో ఖరీదైనది. అంత ఖరీదైన డబ్బు ఖర్చు పెట్టి అవి చేసే బదులు శాకాహారం తీసుకుంటూ ఇంటిల్లి పాది ఆరోగ్యంగా ఆనందంగా ఉండొచ్చు కదా అని చెప్పి కూడా ఎక్కువ ప్రచారం చేస్తుంటాం madam.
Yeah, wonderful sir. So మరి ఇందాక మీరు భగవద్గీత అన్నారు. భగవద్గీత గురించి సారు కూడా చాలా సందర్భాల్లో ఖచ్చితంగా సారు ఒక స్పీచ్ ఇస్తున్నారు అంటే అందులో భగవద్గీత శ్లోకం ఉంటుంది.
ఖచ్చి
అందులో మిమ్మల్ని ఎక్కువగా అత్యంతంగా ప్రభావితం చేసిన శ్లోకం ఏంటి?
కర్మణ్యే వాధికారస్తే ఆ శ్లోకం కూడా.
కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భూ మా తే సంగోస్త్వ కర్మణి. నువ్వు కర్మ చేయడానికి మాత్రమే కానీ ఆ కర్మ ఫలానికి అధికారివి కాదు అర్జున అంటారు. సో చెప్పండి.
కర్మలు చేయడం వరకే ఆసక్తి ఉండాలి కానీ కర్మ ఫలితాల గురించి ఆసక్తి లేకుండా నిష్కామ కర్మయోగంగా చేయమనే ఎక్కువ భావన. ఆ భావనతోనే నేను ఈ ఇప్పుడు కూడా ఇంకా మా షాప్లో ఇంకా ఉన్నాను అంటే కూడా అదే భావన ఎక్కువ పెట్టుకునే ప్రయత్నం చేస్తుంటాను.
ఫలితం కూడా ఆలోచించకుండా ఊరికే పనిచేయడం, నిమిత్త మాత్రంగా పనిచేస్తూ పోతూ ఉండాలి.
ఓకే.
ఆ భావనని ఎక్కువ మతికి చేసుకుంటున్నారు, స్మరణకు తెచ్చుకుంటుంటారు పత్రిజీ చెప్పిన సందేశం అంతా.
సో పత్రి సార్ మిమ్మల్ని సరిదిద్దిన సందర్భం ఏదైనా ఉందా?
లేదు మేడం, నేను స్మార్ట్గా ఉంటాను, మస్తంగా వినయంగా ఆయన చెప్పినవి వింటూ అర్థం చేసుకునేదానికే ప్రయత్నం చేస్తుంటా.
ఓకే.
ఏదైనా డౌట్ ఉంటే అడుగుతుంటాను, చెప్తుండేవాడు. నేను ఒకసారి ప పిఎంసి ఆఫీస్లో ఉన్నప్పుడు సార్ని అడిగాను, సార్ ఈ జన్మ తీసుకోవడానికి మనము మరణం తర్వాత ఎన్ని రోజులు సమయం పడుతుంది మళ్ళీ జన్మ తీసుకోవడానికి అడిగాము.
అని అడిగారా?
తర్వాత తల్లి గర్భంలోకి వచ్చిన వెంటనే జన్మ తీసుకుంటా, అది ఆత్మ లోపలికి వచ్చేస్తుందా, నిదానంగా వస్తుందా, మూడు నెలలకు వస్తుందా, ఆరు నెలలకు వస్తుందా అంటే అది కొంతమందికి మూడు నెలలకే వస్తుంది అని అంటారు, ఐదు నెలలకు వస్తుంది అని అంటారు. అది వచ్చిన తర్వాతనే శక్తివంతంగా తయారవుతారు అని కూడా చెప్పాడు.
సో మీరు చనిపోయిన తర్వాత మళ్ళీ జన్మ ఎప్పుడు తీసుకుంటామని క్వశ్చన్ వేశారు పత్రి సార్ని.
అవును
సో సార్ ఏం చెప్పారు మీకు? మూడు నెలలైనా పట్టొచ్చు, ఆరు నెలలైనా పట్టొచ్చు మళ్ళీ జన్మ తీసుకోవడానికి అని చెప్పారా?
అవును అవును మేడం.
ఓకే. సో మరి ఇలా మీరు సార్ని క్వశ్చన్స్ అడిగినప్పుడు సార్ ఇచ్చిన ఆన్సర్ అది పిఎంసి ఆఫీస్లో చెప్పారని చెప్తున్నారు. ఇలా ఇంకా మీరు సార్ని కలుస్తున్నప్పుడు మీకు మనకి ధ్యానం చేస్తున్నా కూడా డౌట్స్ అనేవి వస్తూ ఉంటాయి. అలా ఎప్పుడైనా మీరు పత్రి సార్ని ఏదైనా డౌట్?
లేదు లేదు మేడం, పక్క వాళ్ళు చెప్పిన డౌట్లతోనే విని క్లారిఫై అయిపోతూ ఉండేవాడిని మా సాధ్యమైనంత వరకు.
సో మీరు ధ్యాని అయ్యారు, ధ్యాని కంటే ముందే శాకాహారి. మీ కుటుంబం అంతా ధ్యానులేనా?
మా కుటుంబం అంతా ధ్యానం చేస్తారు మేడం.
ఓకే. సో మరి మీరు ఎక్కడైనా ప్రచారం చేసినప్పుడు పత్రి సార్కి వెళ్ళి నేను ఈ ఊర్లో ప్రచారం చేసినని చెప్పిన సందర్భాలు ఉన్నాయా?
లేదు మేడం, చెప్పలేదే.
సో చివరిగా మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు ఈ గురువందన కార్యక్రమం ద్వారా? అంత గొప్ప గురువుతో కొన్ని రోజులు కలిసి ఉన్నారు, ఆయన సమక్షంలో భోజనం చేశారు, ఆయన వడ్డిస్తే తినుండొచ్చు. సో మీరు ఏం చెప్పాలను?
తిన్నాం మేడం, తప్పకుండా తిన్నాము, ఎన్నోసార్లు తీసుకున్నాం. ఆయన ప్రసాదం తీసుకొని మనము అద్భుతం మేడం. ఆయన చేసిన సాధన, చేపించిన సాధన మనల్ని జన్మను చరితార్థం చేస్తున్నారు. నేను ఎవరికైనా చెప్పేది కూడా అదే చెప్తాను మేడం. ఈ జన్మ ముగించుకోవాలి అంటే, ఇక జన్మ తీసుకోకూడదంటే ఈ సాధన శ్వాస మీద ధ్యాస చేస్తూ ఉంటేనే ఈ జన్మ ముగించగలం. లేకపోతే మళ్ళీ పునరపి జననం జఠరే శయనం ఇక సంసారే అన్నట్టు ఇలాగే సాగిపోతుంటుంది. ఇది ఇది దీనికి అంతమే ఉండదు. ఇంకా
ఓకే సార్. సో మరి మీకు కృతజ్ఞతగా మీ గురువు గురించి చెప్పాలనుకుంటే మీరు ఏం చెప్తారు?
గురువుకు ఎన్ని ఎంత చెప్పినా తక్కువే, ఎంత చేసినా తక్కువే.
ఆయన రుణం ఎంత చేసినా తక్కువే, ఏమి చేసినా రుణం తీర్చుకోలేము. రుణం తీర్చుకున్నాము అనుకున్న వాళ్ళంతా మూర్ఖులే నా ఉద్దేశంలో. కాకపోతే ఆయన ఆశయ సాధన కోసం మనకు ఎంత శక్తి ఉంటే ధనరూపేణ కానీ, వస్తురూపేణ కానీ, మన బుద్ధి రూపేణ కానీ, ధ్యాన రూపేణ కానీ చేసి ప్రయత్నం చేయాలి అంతవరకే. కానీ మనం ఇంకా తీర్చుకున్నామని అనుకోవడం మాత్రం అబద్ధమే.
Yeah, thank you sir, thank you so much. గురువందనం అనే ఈ కార్యక్రమం ద్వారా పత్రి సార్తో మీకున్న అనుభవాలను, అనుభూతులను ఎంతో అద్భుతంగా తెలియజేశారు. Thank you, thank you so much.
Thank you madam.
So విన్నారు కదండి, గురువందనం అనే ఈ కార్యక్రమంలో సురేష్ కుమార్ గారు మరి పత్రి సార్తో వారికి ఉన్న అనుభవాలని, అనుభూతులని ఎంతో అద్భుతంగా తెలియజేశారు. మరొక గురువందనం కార్యక్రమంలో మరొక మాస్టర్తో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much.